నమస్తే అండి, నేను Doctor Sahaja Reddy, consultant physician. ఈరోజు మనం నార్మల్ Winter రిలేటెడ్ ఇల్నెసెస్ గురించి, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అక్టోబర్ ఎండింగ్, మనం నవంబర్కి ఎంటర్ అవుతున్నాము. సో నవంబర్, డిసెంబర్ అంటిల్ సంక్రాంతి వరకు మాయిశ్చర్ అనేది తగ్గుతుంది. సో చలి టెంపరేచర్స్ తగ్గుతుంటాయి, బాగా చల్లగా ఉంటుంది. ఇట్లాంటి టైంలో మన బాడీ ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఏమన్నా ఇల్నెసెస్ వచ్చే ఛాన్స్ ఉందా, ఇమ్యూనిటీ ఎట్లా ఉంటుంది, అసలు ఏమొస్తాయి ఈ టైంలో, ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అవన్నీ చూసుకుందాము. సో Winterలో ఎక్కువ ఏంటంటే హ్యూమిడిటీ అనేది తగ్గిపోతుంది ఎన్విరాన్మెంట్లో. సో డస్ట్ నార్మల్గా మన వెహికల్స్ వెళ్తున్నా కూడా, బాడీ ఎక్కడైనా ఏమైనా ఉన్నా కూడా ఆ డస్ట్ అంతా ఎక్కువసేపు అట్లానే ఉంటుంది ఎయిర్లో. సో మన బాడీలోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ హై ఉంటాయి. ఆల్రెడీ ఏమైనా అలర్జీస్కి ప్రోన్ ఉండి మీరు, అంటే మీకు డస్ట్ ఎక్స్పోజ్ అయినప్పుడు, అంటే ఇంట్లో డస్టింగ్ చేసుకున్నా, ఏదైనా బయట మాస్క్ లేకుండా వెళ్ళినా కూడా బాగా స్నీజింగ్ కానీ, అంటే ఎక్కువ తుమ్ములు రావడము, కళ్ళల్లోంచి నీళ్లు కారడము, ఆర్ తొందరగా హెడేక్ రావడము, ఫీవరిష్ ఉంది అంటే మీకు ఆల్రెడీ అలర్జీ, డస్ట్ అలర్జీ ఉన్నట్టు. అది ఎక్కువ రోజులు ఉంటే అలర్జిక్ రైనైటిస్ అంటాము. అండ్ కొంతమంది ఆల్రెడీ ఆస్తమా డయాగ్నోజ్ అయిపోయి ఉంటారు, బ్రాంకియల్ ఆస్తమా అంటాము. సో బ్రాంకియల్ ఆస్తమా వాళ్ళకు కూడా ఈ సీజన్లో ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నార్మల్గా కూడా ఇవి, అంటే ఈ కండిషన్స్ లేకపోయినా కూడా నార్మల్గా మనం ఇంతకుముందు హెల్తీగా ఉన్నా కూడా టెంపరేచర్స్ తగ్గిపోవడం వల్ల కొంచెం చల్లగాలికి ఎక్స్పోజ్ అయినప్పుడు కామన్ Cold అంటాము. సో నార్మల్ జలుబు, దగ్గు అట్లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి అన్నీ ఒకటే టైప్ కాదు, ప్రతి జలుబు ఒకటేలాగా ఉండదు. సో అలర్జీ తోటి వచ్చిన Cold కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, ఫ్లూ Virus వల్ల వచ్చిన Cold డిఫరెంట్గా ఉంటుంది, and normal common cold different ఉంటుంది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మోస్ట్ ఆఫ్ this ఇవన్నీ కూడా Virus కాజ్ చేసేవి. సో అందులో డిఫరెంట్ వైరసెస్ ఉంటాయి. కామన్ Cold అనేది Rhino virus కాజ్ చేస్తుంది. ఇది ఎట్లా అంటే మామూలుగా మనకి జలుబు ఎప్పుడైనా వర్షంలో తడిచినప్పుడు ఒకసారి సడన్గా టెంపరేచర్స్ చేంజ్ అయినా, చల్లగాలికి ఎక్స్పోజ్ అయినా ఆ టైంలో ఏంటంటే కొంచెం కళ్ళు లాగడం కానీ, ముక్కులోంచి నీరు కారడము, గొంతు కొద్దిగా డిఫరెంట్గా ఉండడం, అంటే సంథింగ్ సెన్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా Cold వచ్చేస్తుంది, ఫీవరిష్ ఫీలింగ్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి కానీ అంత సివియర్గా ఉండవు. సో ఇదేంటంటే నార్మల్ Rhino virus వల్ల వచ్చే కామన్ Cold ఇది. ఈ కామన్ Cold ఏంటంటే ఒక సేయింగ్ ఉంటుంది, మెడిసిన్ ఇస్తే 7 డేస్లో తగ్గుతుంది, మెడిసిన్ ఇవ్వకపోతే 1 వీక్లో తగ్గుతుంది అని. సో ఇది గ్రాడ్యువల్గా న్యాచురల్ ఇమ్యూనిటీతోనే తగ్గుతుంది.
ఒకటేసారి అంటే Cold వచ్చింది, నాకు ఫీవర్ వస్తుందేమో, నేను వర్క్ మిస్ అవ్వద్దు, ఏది మిస్ అవ్వద్దు అని డైరెక్ట్లీ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయొద్దు. ఈ చెప్పిన 3 కేసెస్లో ఇక్కడ యాంటీబయాటిక్స్ రోల్ అయితే ఉండదు, ఎందుకంటే ఇవి Virus కాజ్ చేసేవి. So directly outrightly 1 day of symptoms ఉండగానే యాంటీబయాటిక్స్కి వెళ్ళొద్దు. ఎందుకు అంటే ఇప్పుడు యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ అనేది చాలా వస్తుంది. మనం ఇట్లా యాంటీబయాటిక్స్ ర్యాంపెంట్గా యూజ్ చేసేస్తే కమ్యూనిటీ మొత్తంకి కూడా రెసిస్టెన్స్ వస్తుంది. దానివల్ల వైరసెస్ ఎక్కువ ముటేట్ అయిపోతున్నాయి, బ్యాక్టీరియా అన్నీ కొత్త కొత్తగా ఫామ్ అయిపోయి ఇంకా హై ఏమంటారు వెరీ హై యాక్టివిటీ తోటి వస్తున్నాయి. అంటే డిజీజ్ అనేది నార్మల్గా ఒక 1-2 డేస్లో తగ్గిపోయి కాంప్లికేట్ కాకుండా ఉండేదాన్ని ఇప్పుడు మనం ఎక్కువగా అతిగా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే అది నార్మల్ కోర్స్ కాకుండా ఎక్స్ట్రీమ్ కోర్స్కి వెళ్ళిపోతుంది ఆ డిజీజ్ అనేది. సో యాంటీబయాటిక్స్ వాడడం అంత మంచిది కాదు. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అప్పుడు మాత్రమే యాంటీబయాటిక్స్ తీసుకోవాలి. సో కామన్ Cold అనేది న్యాచురల్గా 5 to 7 days లోపల తగ్గుతుంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఇన్ కేస్ నాకు పేషెంట్స్ ఎవరు వచ్చినా మేము ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే సిమ్టమ్స్ రిలీవ్ చేయడానికి, అంటే మీకు ఆల్రెడీ Cold ఉంది, దగ్గు ఉంది, దగ్గు తగ్గించడానికి, అంతేకాని కంప్లీట్లీ వైరల్ ఎలిమినేషన్కి ఏమీ ఉండదు కామన్ కోల్డ్లో. అదే ఇన్ఫ్లుయెన్జా వైరస్కి యాంటీవైరల్ స్టార్ట్ చేయొచ్చు, బట్ కామన్ కోల్డ్లో యూజువల్లీ యాంటీవైరల్స్ ఇవ్వము. న్యాచురల్ అంటే అది వెరీ తక్కువ ఇంటెన్సిటీ కోర్స్ అనమాట. ఆ Virus వచ్చింది అటాక్ అయినా కూడా మన న్యాచురల్ ఇమ్యూనిటీ తోటి దానంతట అదే బాడీ ట్యాకిల్ చేయగలుగుతుంది. సో మనం అడిషనల్ యాంటీవైరల్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ఏమీ ఇవ్వము. ఈ టైంలో మీరు చేయాల్సింది ఏంటి అంటే ఎక్కువ స్ట్రెస్ అవ్వద్దు. అయ్యో Cold ఉంది, నాకు ఇప్పుడు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఏదో అటెండ్ కావాలి ఇట్లా అనుకొని ఇంకా స్ట్రెస్ అయినా కొద్దీ బాడీకి ఆ పాజిటివ్ సిగ్నల్స్ అనేవి వెళ్ళవు. హీలింగ్ మెకానిజమ్స్ అంటే రిపేర్ మెకానిజమ్స్ అన్నీ కూడా ఇంకా డిలే అవుతాయి. సో ఏ కోల్డ్లో అయినా కూడా ఏంటంటే main thing hydration. Viral illness ఏది ఉన్నా కూడా హైడ్రేషన్ బాగా మెయింటైన్ చేసుకుంటే అది కొంచెం తొందరగా రికవర్ అవుతుంది. మన న్యాచురల్ ఇమ్యూనిటీ వర్క్ చేయాలంటే కూడా, న్యాచురల్ ఇమ్యూనిటీ అంటే డబ్ల్యూబీసీ సెల్స్ అంటాం. మన బ్లడ్లో టైప్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి రకరకాలవి, అందులో తెల్ల రక్త కణాలు డబ్ల్యూబీసీ అంటాం. అందులో ఒక 2 టైప్స్ ఆఫ్ సెల్స్, అవి మన ఇమ్యూనిటీ ఏజెంట్స్ అన్నట్టు. అవి వర్క్ చేయాలి అంటే వాటికి ఒక ప్రాపర్ టెంపరేచర్ అనేది మెయింటైన్ కావాలి, కొంత లెవెల్ ఆఫ్ ఫ్లూయిడ్ కూడా ఉండాలి. సో అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మనం అడిక్వేట్గా మన బాడీ అవసరాలకి తగ్గట్టు వాటర్ అనేది తీసుకుంటూ ఉంటే, వాటరే కాదు ఫ్రూట్స్ అయినా ఇంకే ఫామ్లో అయినా ఫ్లూయిడ్స్ సూప్స్ అయినా అట్లా తీసుకుంటుంటే కూడా అది న్యాచురల్ దానికి అవసరమైన టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. మెయింటైన్ అవుతూ న్యాచురల్ ఇమ్యూనిటీ బెటర్గా వర్క్ చేస్తుంది. సో కామన్ Coldకి సిమ్టమ్స్ బాగా ఇబ్బందిగా ఉంది, బాగా కళ్ళు లాగుతున్నాయి, బరువుగా ఉంది, ముక్కు చాలా వాటరీ అయిపోతుంది, అసలు మాట్లాడలేకపోతున్నా, అసలు దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా అన్నప్పుడు మెడికేషన్స్ ఉన్నాయి వాటికి. సో రిలీవ్ చేస్తుంది, సిమ్టమ్స్ రిలీవ్ చేసుకోవచ్చు. బట్ ఎవరైనా కంప్లీట్లీ ఇది దీనికి తగ్గిపోతుంది అని చెప్తే మాత్రం ట్రస్ట్ చేయకండి. సో ఇది న్యాచురల్ ప్రాసెస్, 5 to 7 డేస్లో తగ్గుతుంది కామన్ Cold అనేది. మీ సైడ్ నుంచి మీరు హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవాలి అండ్ మంచి ఫుడ్ తీసుకోవాలి, న్యూట్రిషియస్ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉండాలి. ప్రాపర్ రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ టైంలో ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఎంత మినిమల్ ఉంటే అంత బెటర్. అంటే ఎక్కువ బాడీకి రెస్ట్ ఇస్తూ ఉండాలి. Rest is the best medicine ఈ కండిషన్స్లో మాత్రము. సో ఇది చేయండి, స్ట్రెస్ తీసుకోకండి, బాగా భయపడకండి, అయ్యో ఏమైపోతుంది ఇంకా 5 డేస్ అయిపోయింది ఇంకా తగ్గట్లేదు అని అనుకోకండి. సో డిఫరెంట్ క్లైమేట్ ఎన్విరాన్మెంట్స్ అయిపోయింది, వాటి గురించి ఎక్కువ స్ట్రెస్ కాకుండా మనం ఏం చేయవచ్చు అంటే జస్ట్ మనం తీసుకునే ఫుడ్ కానీ మన వాటర్ కానీ పర్ఫెక్ట్గా ఉండేటట్టు, అంటే అట్లీస్ట్ బాటిల్డ్ వాటర్, బయట ఓపెన్గా ఇన్ఫెక్షస్ వాటర్ తీసుకోకుండా మంచి రిలయబుల్ సోర్సెస్ నుంచి వాటర్ తీసుకోవడము, అండ్ మీ వీలైతే మీదే క్యారీ చేయడము, అండ్ ఫుడ్ కూడా స్ట్రీట్ సైడ్ ఫుడ్. ఇట్లా వర్షం పడ్డప్పుడు ఏంటంటే కంటామినేషన్కి చాలా హై ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఈగలు వాలి, ఏదైనా వాటర్ ఎక్కడైనా కొంచెం కంటామినేట్ అయినా కూడా ఫుడ్ పాయిజనింగ్ అవన్నీ అవుతాయి. సో అట్లాంటివి అవాయిడ్ చేసుకుంటూ ఇంట్లోనే ఫ్రెష్లీ కుక్ చేసుకుంటూ మంచిగా టైంకి అడిక్వేట్ వాటర్ తీసుకుంటూ ఉంటే కొంచెం ప్రికాషన్స్ ఉంటుంది, అట్లీస్ట్ వచ్చినా కూడా బెటర్గా తగ్గుతుంది. So stay safe. So ఇప్పుడున్న Winter సీజన్లో మనం ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, మన Healthకి మంచిది, మన న్యాచురల్ ఇమ్యూనిటీ ఎట్లా బూస్ట్ అవుతుంది అది తెలుసుకుందాం ఇప్పుడు. సో వింటర్స్ అనగానే రైనీ సీజన్ నుంచి వింటర్స్ అంతా మన ఇమ్యూనిటీ కొద్దిగా తగ్గుతుంది, ఎందుకంటే టెంపరేచర్స్ డ్రాప్ అవుతాయి. సో మన ఇమ్యూన్ సెల్స్కి ప్రాపర్గా అవి పనిచేసే ఫేవరబుల్ టెంపరేచర్ బాడీలో ఉండదు. అందుకని మనం ఏం చేయాలి అంటే ఎక్కువగా కొంచెం వామ్, అట్లీస్ట్ మరీ వేడివి ఆర్ గోరువెచ్చవి ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. చల్లటివి completely frozen food items avoid చేయాలి. చల్లటివి ఎంతవరకు వీలైతే అంత అవాయిడ్ చేస్తే బెటర్. అండ్ ఇంకొకటి ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. చాలామంది చల్లగా ఉంది కదా వాటర్ తాగకపోయినా పర్వాలేదు అనుకుంటారు, కానీ అది కాదు. సో చల్లగా ఉన్నా వేడిగా ఉన్నా మినిమం అమౌంట్ ఆఫ్ వాటర్ అనేది ఉంటుంది. నార్మల్ అడల్ట్స్కి 3 to 3.5 litres per day అనేది తీసుకుంటూ ఉండాలి. బట్ ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ వేరే చెమట వచ్చే వర్క్స్ ఏమైనా ఎక్కువ చేస్తే దాని ప్రకారంగా ఇంకొంచెం పెంచుకోవాలి.
ఇంకొకటి ఏంటంటే ఫుడ్. సో ఫుడ్లో ఏంటంటే మన ఇండియన్ కిచెన్లో, ఎస్పెషల్ సౌత్ ఇండియన్ కిచెన్స్లో మనం ఎక్కువ స్పైసెస్ యూజ్ చేస్తాము. ఆ స్పైసెస్లో ఈ సీజన్లో అల్లము, జింజర్, గార్లిక్, వెల్లుల్లి ఎంతవరకు వీలైతే అంటే ఎనీ ఫామ్లో, ఏ ఫామ్లో అయినా ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి పెప్పర్. సో ఎనీ స్పైసెస్ వీటికి ఏంటంటే కొంచెం అడిషనల్ అడ్వాంటేజ్ ఉంటుంది. సో వెరీ ఇట్లాంటి చాలా చల్లటి వెదర్ ఉన్నప్పుడు you can have ginger tea అయినా, అంటే వితౌట్ మిల్క్ అది కూడా జస్ట్ అట్లా, ఆర్ జీరా వాటర్ అయినా, ప్లెయిన్ ఎనీథింగ్ కొంచెం టు బూస్ట్ your metabolism, డైజెషన్ని బూస్ట్ చేయడానికి, ఇమ్యూనిటీని కూడా పెంచుతాయి అవి. సో అట్లా స్పైసెస్ ఏ ఫామ్లో అయినా ఎక్కువగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫుడ్లో రైస్ కంటే ఎక్కువ కూడా ప్రోటీన్ రిచ్ ఉన్న ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ప్రోటీన్ అనగానే నాన్ వెజ్ సోర్సెస్ ఉంటాయి, వెజిటేరియన్ సోర్సెస్ ఉంటాయి. నాన్ వెజ్ సోర్స్లో ఏంటంటే egg is the best protein. So egg, fish, లేదు అంటే next chicken, red meat avoid చేస్తే బెటర్. ఇంకా వెజ్ సోర్సెస్లో అయితే సోయా చంక్స్ ఉంటాయి, టోఫు అండ్ పన్నీర్, ఎనీ పప్పు, ఎనీ దాల్స్ తీసుకుంటూ ఉండొచ్చు. పల్సెస్, దాల్స్ సో తీసుకుంటూ ఉంటే కొంచెం ప్రోటీన్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ ప్రోటీన్కి ఏంటంటే హీలింగ్, బాడీ రిపేర్ మెకానిజమ్స్లో చాలా హెల్ప్ చేస్తుంది. సో ఒకవేళ మీకు ఏదన్నా ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా మీ ఇమ్యూనిటీని ఇంకా బూస్ట్ చేస్తుంది. And next coming to fruits. ఫ్రూట్స్లో కూడా ఏంటంటే వైటమిన్ సి రిచ్. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా స్ట్రీట్స్లో ఎక్కువ ఇన్ని ఇన్ని ఆరెంజెస్ కనిపిస్తుంటాయి. అండ్ ఇంకొకటి ఆమ్లా, ఉసిరికాయలు. ఉసిరికాయలు కూడా చాలా అవైలబుల్ ఉంటాయి. సో అవి కూడా ఏ ఫామ్లో అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రూట్స్ అయితే యాజ్ it is తీసుకుంటే బెటర్. ఆమ్లా కానీ లెమన్ కానీ మీకు డిఫరెంట్ ఫామ్స్లో, లైక్ రైస్లో అయినా లేదు ఉట్టి వాటర్ అయినా, దాంతో ఇంకేమైనా షేక్స్ చేసుకుంటారా, అవి యాజ్ is కూడా తీసుకోవచ్చు. అట్లా తీసుకున్న బెనిఫిట్ ఉంటుంది. సో రోజు అట్లీస్ట్ ఒక ఫ్రూట్, ఒక ఆమ్లా ఉండేటట్టు చూసుకోండి. అట్లా ఉంటే ఏంటంటే వైటమిన్ సి కూడా అడిక్వేట్ అమౌంట్స్లో వెళ్తుంది. సో ఇన్ టర్న్ మన ఇమ్యూనిటీ అనేది బూస్ట్ చేస్తుంది అది. వీటితో పాటు ఇంకా క్యాప్సికమ్స్ ఇప్పుడు కలర్ఫుల్గా కూడా కనిపిస్తాయి. Green capsicum, yellow capsicum, red capsicum, వీటిల్లో ఏంటంటే చాలా ప్లెంటీ ఆఫ్ వైటమిన్ సి ఉంటుంది. సో అట్లా తీసుకోండి. అండ్ వాటర్ని నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ ఈ సీజన్లో కొంచెం ఏంటంటే హెవీ మీల్స్, ఎక్కువ స్పైసీ ఫుడ్ అవి తీసుకున్నప్పుడు డైజెషన్ కొంచెం స్లోగా అయిపోతుంది. బాడీ మెటబాలిజం పెరుగుతుంది కానీ not so much. So కొంచెం అట్లాంటి ఫుడ్ అవాయిడ్ చేస్తేనే బెటర్. ఈజీలీ డైజెస్టబుల్, అన్నీ ఎంతవరకు వీలైతే అంతవరకు సూప్ ఫామ్స్లో, బట్ ఓవరాల్గా న్యూట్రిషియస్ ఉండేటట్టు తీసుకుంటే చాలా better. And apart from this, stress, నిద్ర ఎప్పుడైనా వెరీ ఇంపార్టెంట్. స్ట్రెస్ బ్యాలెన్స్ చేసుకోగలగాలి. స్ట్రెస్ బ్యాలెన్స్ చేసుకోవడానికి మెడిటేషన్ అయినా, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అయినా, ఆర్ జస్ట్ వాక్కి వెళ్ళడం అయినా అవి చేయాలి. అండ్ ఇంకొకటి స్లీప్. సో స్లీప్ అనేది ఎప్పుడైనా అట్లీస్ట్ 6 to 7 hours అనేది వెరీ ఇంపార్టెంట్. అది ఉంటే కూడా న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది బూస్ట్ ఉంటుంది. అదే పెద్ద ఇమ్యూనిటీ బూస్టర్. సో ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. Winterలో ఈ ఇల్నెసెస్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. Stay safe.